హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మొదటిసారిగా మా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దగ్గర వారికి షేర్ చేయండి. మేము ఇచ్చేటటువంటి ఈ ఫుల్ కోర్స్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. లాస్ట్ క్లాస్ మనం కంటిన్యూ చేద్దామండి. మనం వేములవాడ చాళుక్యుల గురించి మాట్లాడుకుంటున్నాం. వేములవాడ చాళుక్య రాజుల్లో అత్యంత గొప్పవాడు రెండవ అరికేసరి. ఈ రెండవ అరికేసరి గురించి మాట్లాడుకుంటున్నాం. రెండవ అరికేసరి ఈ వేములవాడ చాళుక్య వంశంలోనే గొప్పవాడిగా చెప్పుకున్నాం, లాస్ట్ క్లాస్లోనే మాట్లాడుకున్నాం. ఇతనికి ఈ వేములవాడ చాళుక్యునికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరు రేవక నిర్మాడి, మనం చెప్పుకున్నాం రెండవ నరసింహుడు మరియు రెండవ నరసింహుని కాలంలో రాష్ట్రకూట రాజైనటువంటి మూడవ ఇంద్రుడు. మూడవ ఇంద్రుడు రెండవ నరసింహ యొక్క గొప్పతనాన్ని, ధైర్య సాహసాలని, ఇతని ఆజ్ఞని పాటించి అతను ఉత్తర భారతదేశంపై విజ దండయాత్ర చేసి విజయాన్ని సాధించి లాటా, మాలవ అనే ప్రాంతాలను జయించిన తీరుని బట్టి ఈ మూడవ ఇంద్రుడు తన సోదరి అయినటువంటి జాకవ్వనిచ్చి వివాహం చేశాడని లాస్ట్ క్లాస్లో మాట్లాడుకున్నాం. రెండవ నరసింహకి జాకవ్వకు జన్మించినటువంటి వాడే రెండవ అరికేసరి. ఈ రెండవ అరికేసరికి సామంత రాష్ట్రకూట రాజు ఎవరు? మూడవ ఇంద్రుడు. మూడవ ఇంద్రుడు. ఈ మూడవ ఇంద్రుడు కాలంలోనే రెండవ అరికేసరి రాజైనాడు. ఈ మూడవ ఇంద్రుడు రెండవ అరికేసరికి ఏమవుతాడు? మేనమామ. క్రమంగా తన మేనమామ కూతురైనటువంటి రేవక నిర్మాడి, రేవక నిర్మాడి తండ్రి ఎవరు? మూడవ ఇంద్రుడు. రాష్ట్రకూట రాజైనటువంటి మూడవ ఇంద్రుని యొక్క కుమార్తెనే రేవక నిర్మాడి. ఇతను రెండవ అరికేసరి తన మేనమామ కుమార్తె అయినటువంటి రేవక నిర్మాడిని వివాహం చేసుకున్నాడు. అలాగే మరొక రాష్ట్రకూ రాష్ట్రకూట రాకుమారి అయినటువంటి లోకాంబికని కూడా వివాహం చేసుకోవడం అనేది జరిగింది. ఇతను వివాహం చేసుకున్నటువంటి ఇద్దరు కూడా రేవక నిర్మాడి, లోకాంబిక, వీళ్ళిద్దరు కూడా రాష్ట్రకూట రాకుమారులే. రేవక నిర్మాడి అయితే ఈయన యొక్క మేనమామ అయినటువంటి మూడవ ఇంద్రుని కుమార్తె, మరొక రాకుమార్తెని లోకాంబికను కూడా వివాహం చేసుకోవడం అనేది జరిగింది. ఎవరంటే రెండవ అరికేసరి. ఓకే, ఈ రెండవ అరికేసరి ఈ రా వేములవాడ చాళుక్య వంశంలో గొప్పవాడని చెప్పుకున్నాం. ఇతనికి ఉన్నటువంటి బిరుదులను ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, ఇతని యొక్క బిరుదులు కనుక మనం చూసినట్లయితే, ఒకటి ఉదాంత నారాయణ. ఉదాత్త నారాయణ ఏం బిరుదు ఇది? ఉదా నారాయణ. మరొక బిరుదు గుణవర్ణవ, గుణవర్ధన అనొచ్చు. గుణవర్ధన అనేటటువంటి మరొక బిరుదు, గుణవర్ధన అనేటటువంటి మరొక బిరుదు ఉండడం అనేది జరిగింది. మరొకటి సామంత చూడామణి. మరొక బిరుదు ఏంది? సామంత చూడామణి. మరొకటి శరణాగత. శరణాగత అనే బిరుదు కూడా పొందినాడు ఎవరంటే రెండవ అరికేసరి. ఉదాత్త నారాయణ, గుణవ గుణార్ధన, సామంత చూడామణి, శరణాగత మరియు వజ్రపింజర. వజ్రపింజర అనేటటువంటి బిరుదు కూడా పొందడం జరిగింది. వజ్రపింజర. పాంబ రాంకుశ మరియు గుణనిధి, దీంతో పాటు అమ్మనగంధ వారణ, అమ్మనగంధ వారణ అనేటటువంటి ఈ బిరుదులను పొందాడు ఎవరంటే వేములవాడ చాళుక్యరాజు అయినటువంటి రెండవ అరికేసరి. మళ్ళీ ఒకసారి చూడండి ఇవి. ఒకటి ఉదాత్త నారాయణ, గుణార్ధన, సామంత చూడామణి, శరణాగత, వజ్రపింజర, పాంబరాంకుశ, గుణనిధి, అమ్మనగంధ వారుణ, అమ్మనగంధ వారణ, అమ్మనగంధ వారణ ఈ బిరుదులని పొందడం అనేది జరిగింది ఎవరంటే రెండవ అరికేసరి. ఎవరు పొందారు? రెండవ అరికేసరి. ఇక మూడవ ఇంద్రుని కాలం ముగిసింది. రాష్ట్రకూట రాజు అయినటువంటి మూడవ ఇంద్రుని కాలం ముగిసింది. తదుపరి మళ్ళీ రాష్ట్రకూట రాజ్యంలో వారసత్వ పోరాటం మొదలైంది. ఎవరెవరి మధ్య మొదలైందంటే నాలుగవ గోవిందునికి మరియు నాలుగవ గోవిందునికి మరియు మూడవ అమోఘ వర్షునికి. ఎవరెవరికి మధ్య? నాలుగవ గోవిందునికి మూడవ అమోఘ వర్షునికి మధ్య వారసత్వ పోరాటం మొదలైంది రాష్ట్రకూట రాజ్యంలో. రాష్ట్రకూట రాజ్యంలో నాలుగవ గోవిందునికి మూడవ అమోఘ వర్షునికి మధ్య వారసత్వ పోరాటం అనేది మొదలైంది. ఎవరి తర్వాత? మూడవ ఇంద్రుని తర్వాత. అయితే క్రమంగా మనం చెప్పుకున్నాం, రెండవ అరికేశ్వర తండ్రి అయినటువంటి నరసింహుని నుంచే రాష్ట్రకూటులు సామంతులుగా ఉన్నారు. కానీ అప్పటి నుంచి వైవాహిక సంబంధాలు ఏర్పడ్డాయి వేములవాడ చాళుక్యులకి రాష్ట్రకూటుల మధ్య అని చెప్పుకున్నాం. క్రమంగా ఈ రెండవ అరికేసరి ఈ ఇద్దరిలో ఏం చేశాడంటే మూడవ అమోఘ వర్షునికి తన మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఈ వారసత్వ పోరాటంలో నాలుగవ గోవిందుడికి మూడవ అమోఘ వర్షునికి వారసత్వ పోరాటం మొదలైంది రాష్ట్రకూట రాజ్యంలో. ఆ సమయంలో రెండవ అరికేసరి మూడవ అమోఘ వర్షునికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. క్రమంగా ఈ వారసత్వ పోరాటంలో విజయం సాధించింది ఎవరంటే మూడవ అమోఘ వర్షుడు విజయం సాధించడం అనేది జరిగింది. రెండవ అరికేసరి కాలంలో ఉన్నటువంటి గొప్ప కవి పండితుల్లో పంపకవి.
గొప్పవాడు. ఇతను కన్నడ ఆదికవి అని అంటాము పంపకవిని. ఇతను రాసినటువంటి ఫేమస్ బుక్ ఏంటంటే విక్రమార్జున విజయం. ఏంటిది అది? విక్రమార్జున విక్రమార్జున విజయం. విక్రమార్జున విజయం అనేటటువంటి ఇతని యొక్క అత్యంత ముఖ్యమైనటువంటి గ్రంథం. ఈ గ్రంథం ద్వారా ఇతను మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. ఈ విక్రమార్జున విజయం అనే గ్రంథంలో రెండవ అరికేసరిని అర్జునుతో పోల్చడం జరిగింది పంపకవి. క్రమంగా పంపకవి తన ఆస్థాన కవి మరియు ఇతని యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి రెండవ అరికేసరి జగిత్యాలలో జగిత్యాల తాలూకా, అప్పుడు తాలూకా ఇప్పుడు జిల్లా అయింది. ఆ జగిత్యాల ప్రాంతంలో కలిగినటువంటి ధర్మపురి అనేటటువంటి గ్రామాన్ని ఇతనికి అగ్రహారంగా ఇవ్వడం అనేది జరిగింది. రెండవ అరికేసరి ధర్మపురి గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చాడు ఎవరికంటే పంపకవికి. దీంతో పాటు మరొక కవిత గుణార్ణవుడు, కవితా గుణార్ణవుడు అనేటటువంటి బిరుదు ఇవ్వడం కూడా జరిగింది పంపకవికి. ఇక్కడ వినండి, రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి పంపకవి. రెండవ అరికేసరి మరియు వేములవాడ చాళుక్యులు అందరూ కూడా తెలుగు మరియు కన్నడ భాష సాహిత్యాన్ని పెంచి పోషించారు. అయితే ఈ కన్నడ ఆదికవి అయినటువంటి పంపకవి విక్రమార్జున విజయం అనే తను గ్రంథంలో రెండవ అరికేసరిని అర్జునుతో పోల్చినాడు. క్రమంగా రెండవ అరికేసరి ధర్మపురి అనేటటువంటి గ్రామాన్ని అగ్రహారంగా పంపకవికి ఇవ్వడం అనేది జరిగింది. దీంతో పాటు కవిత గుణార్ణవుడు అనేటటువంటి బిరుదు కూడా ఇచ్చినాడు పంపకవికి. ఎవరు? రెండవ అరికేసరి. ఈ పంపకవి యొక్క సోదరుడైనటువంటి జీనవల్లభుడు, ఎవరైనా జీనవల్లభుడు, పంపకవి సోదరుడైనటువంటి జీనవల్లభుడు కురిక్యాల శాసనాన్ని వేయించాడు. ఏ శాసనాన్ని వేయించాడు? కురిక్యాల. కురిక్యాల అనేటటువంటి శాసనం వేయించడం అనేది జరిగింది. ఈ జీనవల్లభుడు వేయించినటువంటి కురిక్యాల శాసనం తొలి తెలుగు శాసనంగా చెప్తాము. మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ శాసనాల గురించి మాట్లాడేటప్పుడు కూడా కురిక్యాల శాసనాన్ని వేయించింది ఎవరంటే జీనవల్లభుడు. జీనవల్లభుడు ఎవరు? పంపకవి యొక్క సోదరుడు. ఇతను వేసినటువంటి కురిక్యాల శాసనం తొలి తెలుగు శాసనంగా చెప్పుకుంటాము. ఇక దీంతో పాటు బద్దెగ శాసనం. ఈ బద్దెగ శాసనం ఎక్కడ లభించిందంటే చెన్నూరు పట్టణంలో ఉన్నటువంటి అగస్తేశ్వర అగస్తేశ్వర అనేటటువంటి ఆలయంలో దొరికినటువంటి శాసనమే బద్దెగ శాసనం. ఎక్కడ? చెన్నూరు. చెన్నూరు పట్టణంలో గల అగస్తేశ్వర అనేటటువంటి ఆ దేవాలయంలో లభించినటువంటి శాసనం బద్దెగ శాసనం. ఈ బద్దెగ శాసనం ప్రకారంగా రెండవ అరికేసరి కాలంలో తన సామ్రాజ్యాన్ని బోధన్ నుంచి చెన్నూరు పట్టణం వరకు విస్తరించినట్టుగా మనకు ఈ బద్దెగ శాసనంలో తెలుస్తుంది. ఈ బద్దెగ శాసనం ద్వారా రెండవ అరికేసరి తన సామ్రాజ్యాన్ని బోధన్ నుంచి ఎక్కడి వరకు విస్తరించాడు? చెన్నూరు వరకు విస్తరించినట్టు మనకు తెలుస్తుంది. ఈ శాసనం ఎక్కడ లభించింది? చెన్నూరు పట్టణంలో గల అగస్తేశ్వరం అనేటటువంటి ఆలయంలో లభించింది. నెక్స్ట్ ఇతని కాలంలో రెండవ అరికేసరి కాలంలో ఉన్నటువంటి మంత్రుల్లో ఒక మంత్రి పెద్దనార్యుడు. పెద్దనార్యుడు అనేవాడు రెండవ అరికేసరి ఆస్థానంలో ఒక మంత్రి. ఈయన కూడా వేములవాడ పట్టణంలో ఆదిత్యాలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. వేములవాడలో ఆదిత్య ఆలయంని నిర్మించింది ఎవరు అని క్వశ్చన్ అడగొచ్చు మనకు. ఎవరు చెప్పాలి? పెద్దనార్యుడు. ఈ పెద్దనార్యుడు అనేవారు ఎవరు అంటే రెండవ అరికేసరి యొక్క ఆస్థానంలో మంత్రి. రెండవ అరికేసరి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి మంత్రి అయిన ఒకరు పెద్దనార్యుడు వేములవాడ పట్టణంలో ఆదిత్య ఆలయంని నిర్మించినాడు. ఇతరు నిర్మించినటువంటి ఆదిత్య ఆలయానికి రెండవ అరికేసరి ఏం చేసిందంటే వంద నివర్తనాల భూమిని దానంగా ఇచ్చినాడు. ఎందుకు? ఈ ఆలయానికి కావలసిన ఖర్చుల కోసమని. ఎన్ని నివర్తనాలు? వంద నివర్తనాల భూమి దానంగా ఇవ్వడం అనేది జరిగింది. ఎవరంటే రెండవ అరికేసరి. ఏ సమయంలో ఇచ్చినాడంటే ఈ గుడి పూర్తయ్యే టైంలో వచ్చినటువంటి ఒక సంక్రాంతి పండుగ రోజు, ఆ సమయంలో సంక్రాంతి పండుగ రోజున రెండవ అరికేసరి ఆదిత్య ఆలయానికి వంద నివర్తనాల భూమిని దానంగా ఇచ్చినాడు. మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. రెండవ అరికేసరి కాలంలో మంత్రి అయిన పెదనార్యుడు నిర్మించిన ఆలయం ఆదిత్యాలయం. ఎక్కడ నిర్మించాడు? వేములవాడలో. ఈ ఆలయానికి ఖర్చుకు గాను రెండవ అరికేసరి వంద నివర్తనాల భూమిని దానంగా ఇచ్చినాడు. ఓకే, ఈ బద్దెగ శాసనం ప్రకారంగానేమో రెండవ అరికేసరి యొక్క రాజ్యం బోధన్ నుంచి చెన్నూరు వరకు విస్తరించిందని తెలియజేస్తుంది. ఇక ఈ జీనవల్లభుడు ఎవరు సోదరుడు అనుకున్నాం? పంపకవి సోదరుడు. ఈయన వేయించిన శాసనం ఏంది? కురిక్యాల శాసనం. ఈయన యొక్క స్నేహితుడు అయినటువంటి మరొక కవి ఎవరంటే మల్లియ రేచన. ఈ మల్లియ రేచన కూడా ఈ రెండవ అరికేసరి ఆస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ఈయన ఈ మల్లియ రేచన రెండవ అరికేసరి ఆస్థానంలో ఉన్నాడు. ఈయన జీనవల్లభుని యొక్క ఫ్రెండ్, స్నేహితుడు. ఈ జీనవల్లభుని స్నేహితుడు రెండవ అరికేసరి ఆస్థానంలో ఉన్నటువంటి మల్లయ్య రేచన రాసినటువంటి పుస్తకం ఏంటిదంటే కవి జనాశ్రయం. ఏంటంటే తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం. గుర్తుపెట్టుకోవాలి, మనకు బిట్టు అడగడానికి ఛాయిస్ ఉంది. తొలి తెలుగు తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం, తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం ఏంటంటే కవి జనాశ్రయం. ఓకే, కవి జనాశ్రయం. కవి జనాశ్రయాన్ని ఎవరు రాశారు? మల్లయ్య రేచన. ఎవరు ఆస్థానంలో ఉండేవాడు? రెండవ అరికేసరి. ఎవరికి యొక్క స్నేహితుడు? జీనవల్లభుని యొక్క స్నేహితుడు. ఇది కవి జనాశ్రయం తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం అడుగుతాడు. తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం ఏంది అంటే కవి జనాశ్రయం. కవి జనాశ్రయం రాసింది ఎవరు? మల్లయ్య రేచన. ఎవరు ఆస్థానంలో? రెండవ అరికేసరి. ఇక జీనవల్లభుడు వేయించింది ఏంది? కురిక్యాల శాసనం అన్నాం. దీన్ని ఏమన్నాం? తొలి తెలుగు, తొలి తెలుగు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. తొలి తెలుగు, తొలి తెలుగు కంద పద్య శాసనం, కంద పద్య శాసనం. తొలి తెలుగు కంద పద్య శాసనం ఏంటంటే కురిక్యాల శాసనం. ఇక్కడ చూడండి, జీనవల్లభుడు వేయించినటువంటి కురిక్యాల శాసనం రెండు రకాల క్వశ్చన్ రావచ్చు. కురిక్యాల శాసనాన్ని ఎవరు వేయించారంటే జీనవల్లభుడు. జీనవల్లభుడు ఎవరంటే పంప కవి యొక్క సోదరుడు. ఇది దీని యొక్క ప్రత్యేకత ఏంది? తొలి తెలుగు కంద పద్య శాసనం. కంద పద్య శాసనం అన్నా కురిక్యాల శాసనాన్ని చెప్పాలి, లేదా తొలి తెలుగు పద్య శాసనం అంటే కూడా దీన్నే చెప్పాలి. అంటే తొలి శాసన పద్య శాస పద్య రూపంలో వచ్చిన శాసనం ఇదే. అది ఏ పద్యంలో ఎందులో అంటే కంద పద్య రూపంలో ఉంది. ఓకే, తొలి తెలుగు కంద పద్య శాసనం అంటే కురిక్యాల శాసనం. ఎవరు వేయించారు? జీనవల్లభుడు వేయించారు. జీనవల్లభుడు ఎవరు? పంపకవి యొక్క సోదరుడు. ఎవరి పాలన కాలంలో ఇవన్నీ? రెండవ అరికేసరి పాలన కాలంలో. తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం ఏంది? కవి జనాశ్రయం. కవి జనాశ్రయాన్ని ఎవరు రాశారు? మల్లయ్య రేచన. ఓకే, ఈ మల్లయ్య రేచన రాసిన కవి జనాశ్రయమేమో తొలి తెలుగు లక్ష్మణ గ్రంథం. జీనవల్లభుడు వేయించిన కురిక్యాల శాసనమేమో తొలి తెలుగు పద్య శాసనం అన్నదే, కంద పద్య శాసనం అన్నా కూడా అదే. ఓకే, ఇక పంపకవి అయితే కన్నడ ఆది కవి అని చెప్పుకున్నాం. ఈయన రాసినటువంటి విక్రమార్జున విజయం ఫేమస్ గ్రంథం. ఇందులో రెండవ అరికేసరిని అర్జునుతో పోల్చాడు. ఇతనికి రెండవ అరికేసరి ఇచ్చినటువంటి బిరుదు ఏంటంటే కవిత గుణార్ణవుడు. ఇతనికి ఇచ్చిన దానం చేసినటువంటి గ్రామం ఏంటంటే ధర్మపురి. ఓకే, ఇది రెండవ అరికేసరికి సంబంధించినటువంటి సమాచారం. రెండవ అరికేసరి అనంతరం సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి రాజు ఎవరంటే వేగరాజు. మనం చెప్పుకున్నాం రెండవ అరికేసరికి ఇద్దరు భార్యలని. ఒకరు రేవక నిర్మాడి, తన మేనమామ అయినటువంటి రాష్ట్రకూట రాజు అయినటువంటి మూడవ ఇంద్రుని యొక్క కుమార్తె రేవక నిర్మాడిని వివాహమాడాడు. మరొక రే రాష్ట్రకూట రాకుమార్తె అయినటువంటి లోకాంబికని కూడా వివాహమాడాడు. ఎవరంటే రెండవ అరికేసరి. అయితే రెండవ అరికేసరికి మరియు రేవక నిర్మాడికి జన్మించినటువంటి వాడే వేగరాజు. తదుపరి రెండవ అరికేసరికి మరియు రెండవ భార్య అయినటువంటి లోకాంబికకు జన్మించినటువంటి వ్యక్తి ఎవరంటే రెండవ బద్దెగుడు. రెండవ బద్దెగుడేమో రెండవ అరికేసరికి మరియు లోకాంబికకి జన్మించాడు. అదే రెండవ అరికేసరి అరికేసరికి రేవక నిర్మాడికి జన్మించిన వాడు ఎవరంటే వేగరాజు. ఈ రెండవ బద్దెగుడు వేగరాజులో పెద్దవాడైనటువంటి వేగరాజే తండ్రి అనంతరం సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ వేగరాజు వేములవాడ చాళుక్య రాజసింహాసనాన్ని అధిష్ఠించే నాటికి రాష్ట్రకూట రాజు ఎవరంటే మూడవ కృష్ణుడు. ఎవరైనా మూడవ కృష్ణుడు. మూడవ కృష్ణుని కాలం వచ్చేసింది. ఎవరి కాలంలో? వేగరాజు రాజు అయినట్టు. ముఖ్యంగా ఈ వేగరాజు కాలంలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన ఆస్థాన కవి గురించి ఇక్కడ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వేగరాజు కాలంలో ఆస్థాన కవి పేరు ఏంటంటే సోమదేవ సూరి. ఎవరు ఆస్థాన కవి? సోమదేవ సూరి. గుర్తుపెట్టుకోవాలి. రెండవ అరికేసరికి ఇద్దరు భార్యలు, ఒకరు రేవక నిర్మాడి, మరొకరు లోకాంబిక. రేవక నిర్మాడి రెండవ అరికేసరికి జన్మించిన వాడే వేగరాజు. మరియు రెండవ అరికేసరికి లోకాంబికకు జన్మించిన వాడు రెండవ బద్దెగుడు. ఓకే, ఈ వేగరాజు కాలంలో వారి యొక్క ఆస్థాన కవి ఎవరంటే సోమదేవ సూరి. ఈ సోమదేవ సూరి జైన మతాభి, ఈయన జైన మతస్థుడు. జైన మతం కోసం కృషి చేసినటువంటి గొప్ప కవి పండితుడు ఎవరంటే సోమదేవ సూరి. ఈయన రాసినటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథాలు ఏంటివని మనం ఒకసారి చూసినట్లయితే, ఒకటి యశస్తిలక. యశస్తిలక ఇదేంటంటే చెంపు కావ్యం. చెంపు కావ్యం అంటే ఏంటంటే ఈ యశస్తిలక అనేటటువంటి గ్రంథము పద్య రూపంలోను మరియు గద్య రూపంలోను ఉంటుంది. అంటే ఒక పద్య రూపంలో ఒక శ్లోకాన్ని ఇచ్చి దాన్ని వివరణ కూడా గద్య రూపంలో రాయడం అనేది జరిగితే దాన్ని చెంపు కావ్యం అనాలి. ఓకే, ఈ యశస్తిలక అనేది ఏంటంటే చెంపు కావ్యం, అంటే ఇది పద్య మరియు గద్య రూపంలో రాయబడింది. ఎవరిది ఇది? సోమదేవ సూరి యొక్క గ్రంథం. దీంతో పాటు నీతి కావ్యామృత అనేటటువంటి మరొక గ్రంథాన్ని కూడా రాశాడు సోమదేవ సూరి. ఏంటిది? నీతి కావ్యామృత. దీంతో పాటు యుక్త చింతామణి. ఈ యుక్త చింతామణి జైన మతం గురించి వివరించబడుతుంది. దేని గురించి వివరించబడుతుంది? జైన మతం గురించి వివరించడం అనేది జరుగుతుంది యుక్త చింతామణి. దీంతో పాటు సన్నావతి ప్రకరణం అనేటటువంటి మరొక గ్రంథాన్ని కూడా రాశాడు సోమదేవసూరి. చూడండి, ఇతను రాసినటువంటి గ్రంథాలు యశస్తిలక, నీతి కావ్యామృతం, యుక్త చింతామణి, సన్నావతి ప్రకరణం. సన్నావతి ప్రకరణం, యుక్త చింతామణి, నీతి కావ్యామృత, యశస్తిలక. ఈ గ్రంథాలు ఎవరివి? సోమదేవసూరివి. సోమదేవసూరి ఎవరి ఆస్థాన కవి? వేగరాజు యొక్క ఆస్థాన కవి. ఈయన వేగరాజు ఆస్థాన కవి మరియు రెండవ బద్దెగుడికి కూడా ఈయనే ఆస్థాన కవిగా ఉండడం అనేది జరుగుతుంది. ఇక ఈయన యొక్క బిరుదులని, సోమదేవసూరికి ఉన్నటువంటి బిరుదులను కనుక మనం చూస్తే, సోమదేవసూరిని ముఖ్యంగా పాద పద్మోపజీవి, పాద పద్మోపజీవి అని ఎవరు పిలిచారు ఈయనంటే వేగరాజు పిలిచాడు. వేగరాజు తన ఆస్థాన కవి అయినటువంటి సోమదేవ సూరిని పాద పద్మోపజీవి అని పిలవడం జరిగింది. ఏమని పిలవడం జరిగింది? పాద పద్మోపజీవి అని పిలవడం జరిగింది. ఇక దీంతో పాటు ఇతనికి ఉన్నటువంటి సోమదేవ సూరికి ఉన్నటువంటి బిరుదులను మనం చూసినట్లయితే శాద్వాద చలసింహ, శాద్వాద చలసింహ అనేటటువంటి బిరుదు ఉన్నది ఎవరికంటే సోమదేవ సూరికి. శాద్వాద చలసింహ. దీంతో పాటు తార్కిక చక్రవర్తి అనేటటువంటి మరొక బిరుదు కూడా ఉంది ఎవరికంటే సోమదేవసూరికి. వాక్కల్లోల పయోనిధి అనే మరొక బిరుదు ఉండడం అనేది జరిగింది. వాదీప సంచానన, వాదీప సంచానన. ఒకసారి ఈయన బిరుదులు చూడండి. వాదీప సంచానన, వాక్కల్లోల పయోనిధి, తార్కిక చక్రవర్తి, శాద్వాద చలసింహ అనే బిరుదులు ఉన్నాయి. వేగరాజు ఏమని పిలిచేవాడంటే, వేగరాజు ఇచ్చినటువంటిది ఏంటంటే పాద పద్మోపజీవి. ఇవి రెండు సోమదేవ సూరి కలిగి ఉన్నటువంటి బిరుదులు. నేను రాసిన బుక్స్ బుక్స్ ఏంటి? యశస్తిలక, నీతి కావ్యామృతం, యుక్త చింతామణి, సన్నావతి ప్రకరణం. ఇవి ఈయన రాసినటువంటి గ్రంథాలు. ఇవి ఇతనికి ఉన్నటువంటి బిరుదులు. ఎవరికి? సోమదేవసూరికి. సోమదేవసూరి ఎవరి ఆస్థాన కవి? వేగరాజు యొక్క ఆస్థాన కవి. ఈ వేగరాజు అనంతరం వేములవాడ సింహాసనాన్ని అధిష్ఠించింది ఎవరంటే అతని సోదరుడైనటువంటి రెండవ బద్దెగుడు. రెండవ బద్దెగుడు యొక్క తల్లిదండ్రులు ఎవరు? రెండవ అరికేసరి మరియు లోకాంబికకు జన్మించిన వ్యక్తే రెండవ బద్దెగుడు. ఈయన వేగరాజు తన అన్న అనంతరము ఆ సింహాసనాన్ని అధిష్ఠించడం అనేది జరిగింది రెండవ బద్దెగుడు. ఈ వేగరాజు అనంతరం వేములవాడ చాళుక్య రాజ్యాన్ని అధిష్ఠించినటువంటి ఈ వేగరాజు సోదరుడు రెండవ బద్దెగుడు. ఈ రెండవ బద్దెగుడి రెండవ అరికేసరి మరియు లోకాంబికలకు జన్మించినాడని చెప్పుకున్నాం. ఇతను ముఖ్యంగా వేములవాడలో శుభధామ జినాలయం అనే ఒక ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. రెండవ బద్దెగుడు శుభధామ జినాలయం ఎందుకు నిర్మించాడు ఈ ఆలయాన్ని అంటే మనం చెప్పుకున్నాం, సోమదేవసూరి వేగరాజు యొక్క ఆస్థాన కవి అన్నాం. ఎవరైనా పేరేంది? సోమదేవసూరి. ఈ సోమదేవసూరి ఏ ఏ కవి పండితుడు, ఏ మతం అన్న వినది? జైన మతస్థుడు. ఈ జైన మతస్థుడైనటువంటి సోమదేవసూరి రెండవ బద్దెగుడి ఆస్థాన కవిగా కూడా ఉన్నాడు. క్రమంగా తన ఆస్థాన కవి కోసం దీన్ని శుభధామ జినాలయాన్ని నిర్మించడం అనేది జరిగింది వేములవాడలో. అంటే ఇది జైన మత ఆలయం అన్నమాట. ఈ ఈయన కోసం, సోమదేవ సూరి కోసం, జైన మతస్థుని కోసం ఈ శుభధామ జినాలయాన్ని వేములవాడ పట్టణంలో నిర్మించినటువంటి రాజు ఎవరంటే రెండవ బద్దెగుడు. ఇక చరిత్రకారుల అభిప్రాయం ప్రకారంగా ఈ రెండవ బద్దెగుడే బద్దెన అని, ఈయన కవి అని, ఈ కవిరాజైనటువంటి ఈయన సుమతి శతకమును మరియు నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాలను కూడా రాశాడని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఈయన స్వయంగా కవి అని, ఈయన రాసినటువంటి సుమతి శతకము మరియు నీతి శాస్త్ర ముక్తావళి ఈయనే రాశాడని బద్దెగుడు బద్దెగుడు సుమతి శతకం, నీతి శాస్త్ర ముక్తావళి అనే ఈ గ్రంథాలు రాశాడని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. దీంతో పాటు రెండవ బద్దెగుడి కాలంలో వేములవాడలో ఉన్నటువంటి బొమ్మల గుట్ట, వేములవాడలో ఉన్నటువంటి బొమ్మల గుట్ట జైన మత కేంద్రంగా వర్ధిల్లింది. ఇది మనకి ఇంపార్టెంట్. రెండవ బద్దెగుడి కాలంలో వేములవాడలో గల బొమ్మల గుట్ట ఎలా వర్ధిల్లింది? జైన మత కేంద్రంగా వర్ధిల్లడం అనేది జరిగింది. ఓవరాల్గా రెండవ బద్దెగుడి కాలంలో జైన మతం అనేది వర్ధిల్లిందని చెప్పవచ్చును. ఓకే, ఇది రెండవ బద్దెగుడికి సంబంధించినటువంటి సమాచారం. ఏంటిది? మూడవ కృష్ణుడు ఈయన కాలంలో ఉన్నటువంటి రాష్ట్రకూట రాజు. ఈయన సోమదేవ సూరి కోసం శుభధామ జినాలయాన్ని ఏర్పాటు చేశాడు వేములవాడలో. సుమతి శతకం, నీతి శాస్త్ర ముక్తావళి కూడా ఇతనే రాశాడని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. వేములవాడలో బొమ్మలగుట్ట ప్రాంతం జైన మత కేంద్రంగా వర్ధిల్లింది. సోమదేవ సూరి కూడా జైన మత పండితుడు.
ఇక రెండవ బద్దెగుడు తర్వాత చివరి పాలకుడు వేములవాడ చాళుక్య రాజుల్లో చివరి పాలకుడు ఎవరంటే మూడవ అరికేసరి. ఇతను వేములవాడ చాళుక్యుల్లో చిట్ట చివరి పాలకుడు. ఇతని యొక్క తండ్రి రెండవ బద్దెగుడు సోమదేవసూరి కట్టించినటువంటి శుభధామ జినాలయాన్ని ఇతను రేపాక అనే గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరిగింది. రేపాక గ్రామాన్ని ఎవరికి దానంగా ఇచ్చాడు? శుభధామ జినాలయానికి దానంగా ఇచ్చాడు. ఈ శుభధామ జినాలయాన్ని ఎవరు నిర్మించారు? రెండవ బద్దెగుడు. ఎవరి కోసం? సోమదేవసూరి అనే ఒక జైన మత పండితుడు, వీరి యొక్క ఆస్థాన కవి. అతని కట్టించినటువంటి శుభధామ జినాలయానికి ఇతను రేపాక అనే గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరిగింది. అనగా మూడవ అరికేసరి కూడా ఎవరిని? సోమదేవసూరిని ఆదరించాడు. అంటే ఈయన కాలంలో కూడా సోమదేవసూరి ఉన్నాడు. సోమదేవసూరిని ఆదరించిన ఈయన కూడా, అంటే సోమదేవసూరి వేగరాజు, రెండవ బద్దెగుడు, మూడవ అరికేసరి, ఈ ముగ్గురు రాజుల పరిపాలన కాలంలో ఉన్న వ్యక్తి ఎవరంటే సోమదేవసూరి. ఈ శుభధామ జినాలయానికి మూడవ అరికేసరి రేపాక అనే గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరిగింది. మనం గతంలో శాసనాలు అప్పుడే చెప్పుకున్నాం. మూడవ అరికేసరి పర్బనీ శాసనం మరియు కరీంనగర్ శాసనాన్ని వేయించడం అనేది జరిగింది. ఇతను వేయించిన శాసనాలు ఒకటి పర్బని, మరొకటి కరీంనగర్. ఇతను వేయించిన శాసనాలలో పర్బనీ శాసనంలోనే పేర్కొనబడింది ఏంటంటే సోమదేవసూరి కోసము రెండవ బద్దెగుడు శుభధామ జినాలయాన్ని ఏర్పాటు చేశాడు, కట్టించాడని ఏ శాసనం ద్వారా తెలుస్తుంది మనకంటే పర్బనీ శాసనం ద్వారా తెలుస్తుంది. అలాగే ఈ శుభధామ జినాలయానికి రేపాక గ్రామాన్ని దానంగా ఇచ్చినట్టు, మూడవ అరికేసరి దానంగా ఇచ్చినట్టు కూడా ఈ పర్బనీ శాసనం ద్వారానే తెలుస్తుంది. వీరు ఎప్పుడైతే రాష్ట్రకూట రాజ్యం పతనమైందో క్రమంగా వెంటనే రాష్ట్రకూటులు అంతం కాగానే వీరి రాజ్యం కూడా పతనం కావడం అనేది జరిగింది. ఎందుకు? రాష్ట్రకూట రాజులకి సామంతులుగా ఉన్నారు వేములవాడ చాళుక్యులు అని చెప్పుకున్నాం. ఎప్పుడైతే రాష్ట్రకూట రాజులు పతనం కావడం జరిగిందో క్రమంగా వీరు కూడా పతనమయ్యారు. ఇతని కాలంలో రాష్ట్రకూట రాజులు ఎవరంటే మూడవ కృష్ణుడు. మూడవ కృష్ణుడు ఎవరి కాలంలో ఉందని చెప్పుకున్నాం? వేగరాజు కాలంలో కూడా రాష్ట్రకూట రాజు మూడవ కృష్ణుడు. రెండవ బద్దెగుడు కాలంలో కూడా రాష్ట్రకూట రాజు మూడవ కృష్ణుడు. క్రమంగా మూడవ అరికేసరి కాలంలో కూడా మూడవ మూడవ కృష్ణుడు రాష్ట్రకూట రాజుగా ఉన్నాడు. కానీ అతని అనంతరము చివరి రాష్ట్రకూట రాజు అయినటువంటి రెండవ కర్కరాజు, చివరి రాష్ట్రకూట రాజు ఎవరు? రెండవ కర్కరాజు. ఈ రెండవ కర్కరాజు ఎవరి కాలంలో రాష్ట్రకూట రాజు అంటే మూడవ అరికేసరి కాలంలో రెండవ రాష్ట్ర రెండవ కర్కరాజు రాష్ట్రకూట రాజు.
చివరి వేములవాడ చాళుక్య రాజు మూడవ అరికేసరి, చివరి రాష్ట్రకూట రాజు రెండవ కర్కరాజు. గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ కాకూడదు. రెండవ కర్కరాజు ఏమో చిట్ట చివరి రాష్ట్రకూట రాజు, మూడవ అరికేసరేమో చిట్ట చివరి వేములవాడ రాజు. ఓకే, ఈ వేములవాడ చాళుక్య రాజు అయిన మూడవ అరికేసరి రెండవ కర్కరాజు సమకాలికులు అన్నట్టు. అయితే రాష్ట్రకూట రాజైన రెండవ కర్కరాజుపై ఇతనిపై కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి రెండవ తైలపుడు దాడి చేసి ఓడించినాడు. రెండవ కర్కరాజును ఎవరు ఓడించారంటే కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి రెండవ తైలపుడు రెండవ రాష్ట్రకూట రాజుని ఓడించడం అనేది జరిగింది. దీంతో రాష్ట్రకూట రాజ్యం పతనమైంది. క్రమంగా వేములవాడ చాళుక్య రాజ్యం కూడా పతనం కావడం అనేది జరిగింది. అందుకే చిట్ట చివరి రాష్ట్రకూట రాజు అన్నప్పుడు రెండవ కర్కరాజుని చెప్పాలి. చిట్ట చివరి వేములవాడ చాళుక్య రాజు అంటే మూడవ అరికేసరిని చెప్పాలి. దీంతో వేములవాడ చాళుక్య రాజుల గురించి అయిపోయింది. నెక్స్ట్ వేములవాడ చాళుక్య రాజుల యొక్క పాలనా విధానం ఏమి ఏ విధంగా ఉందనేది ఆనాటి కాలంలో ఉన్నటువంటి పరిపాలనా విధానాన్ని చూస్తే మనకి దీంతో చాళుక్య వేములవాడ చాళుక్యుల చాప్టర్ పూర్తవుతుంది.